అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో గొడవలు జరుగుతాయి. మీరు ఎంత వద్దనుకున్నా గొడవ తప్పదు. దీనిని దృష్టిలో పెట్టుకొని మీరు గొడవను మాత్రం ఆపలేరు. అయితే మీరు కోపంతో చెప్పే మాటలపై తర్వాత ఆందోళన చెందుతారు. కాబట్టి జాగ్రత్త. కొన్ని విషయాల గురించి మీరు ఈరోజు జాగ్రత్తగా మాట్లాడాలి. తప్పు విషయాలు మాట్లాడు, తప్పు పదాలను అసలు మీరు ఈరోజు ఉపయోగించకూడదు. లేకపోతే గొడవలు పెరుగుతాయి. అందరిలో ప్రత్యేక గుర్తింపు అనేది మీరు పొందడానికి ప్రయత్నాలు చేయాలి. సేవా ధార్మిక కార్యక్రమాల్లో మీ పాత్ర పోషిస్తారు. భార్యాభర్తల మధ్య మరింత ఈరోజు ప్రేమ అనేది పెరుగుతుంది. సంతోషంగా గడుపుతారు. బంధువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలకు పెట్టుబడుల సమయానికి సమకూరుతాయి. ఉద్యోగాల్లో కొత్త విధులు నిర్వర్తించడం జరుగుతుంది. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారైతే కీలక సమాచారాన్ని అందుకుంటారు. విద్యార్థులకు సంతోషకరమైన ఫలితాలు అందుతాయి. మహిళల కుటుంబంలో గౌరవం దక్కుతుంది. శివాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈ రోజు ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. కాంట్రాక్టర్లకు అందరిని ఆకట్టుకోవడం సాధిస్తారు. పరిస్థితులు మరింత అనుకూలిస్తాయి. స్నేహితుల నుంచి సహాయం కూడా అందుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు పెట్టుబడులు మరింత సమకూరుతాయి. ఉద్యోగాల్లో ఎటువంటి ఇబ్బంది అయినా సరే అధిగమిస్తారు. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు సాధ్యమవుతాయి. విద్యార్థులు ఉత్సాహంగా ముందుకు సాగుతారు. మహిళలకు శుభవర్తమానాలున్నాయి. తెలుపు రంగు దుస్తులను దానం చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు విభేదాలు కూడా పరి పరిష్కారం అవుతాయి. కొత్తగా రుణాలు చేసే అవసరాలను మీరు ఉపయోగిస్తారు. ఈరోజు ఇంటా బయట సమస్యలు ఎదురైనా కూడా వాటిని తొలగించడం తెలివితేటలను ప్రదర్శిస్తారు. శ్రమకు తగ్గ ఫలితం ఈరోజు మరి అవకాశం ఉంది, దక్కే అవకాశం. స్నేహితుల నుంచి ధన మాట సహాయం అయితే కోరుతారు. దూర ప్రయాణాలు కూడా ఉంటాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు ఉంటాయి. వ్యాపార వాణిజ్యవేత్తలకు ఎంత శ్రమించినా లాభాలు అంతగా కనిపించవు. రాజకీయవేత్తల, చిత్ర పరిశ్రమ వారు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. మహిళలకు నిరాశాజనకంగా ఉన్నటువంటి వారు పసుపు రంగు దుస్తులను దానం చేసి సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఇక ఈరోజు కొన్ని ప్రతిబంధకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకోని ఖర్చులు రావచ్చు. అయితే ఆదాయం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కూడా ఉంటాయి. ఆలోచనలపై ఎటూ తేల్చుకోలేకపోతారు. వివాదాలు, కోపతాపాలను వీడి సంయమనం పాటించండి, మేలు కలుగుతుంది. వ్యాపార వాణిజ్యవేత్తల లావాదేవీలపై శ్రద్ధ వహించాలి. ఉద్యోగుల కొత్త బాధ్యతలు కొంత సవాలుగా మారొచ్చు. చిత్ర పరిశ్రమ వారైతే క్రీడాకారులకైతే ఆశ్చర్యకరమైన సంఘటనలు కూడా ఎదురవుతాయి. విద్యార్థులు మరింత కష్టపడాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య ముప్పై ఏడు, లక్కీ కలర్ మెజెంటా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.